555వ నామము కలికల్మషనాశిని. ఓం కలికల్మషనాశిన్యై నమః. కలియుగం పాపాలకి ఆలవాలం అంటే నిలయం. ప్రతివారికి పాపచింతనే కలిగేటువంటి కాలం ఇది. భక్తుల పాపాల్ని నశింపచేసేది అమ్మ మాత్రమే. అగ్నిని నీరు ఎలా చల్లారుస్తుందో, చీకటిని పోగొడటానికి సూర్యుడు రాగానే చీకటిని ఎలా పోగొడతాడో, అలాగే తన భక్తుల యొక్క సర్వ పాపాల్ని పోగొట్టడానికి అమ్మ సిద్ధంగా ఉంటుంది. లలితా సహస్ర నామాలు ఉన్నాయి. అలా ఎన్నో అమ్మ నామాలు ఉన్నాయి. తెలిసిగానే తెలియగానే చేసినటువంటి పాపాలన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తం ఈ నామపారాయణమే. నామపారాయణ చేస్తే చాలు, సర్వ పాపాలు కూడా అమ్మ నశింపచేస్తుంది అని మనకి బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. కలి అంటేనే దోషం. ధార్మిక శక్తి లోపిస్తే అదే కలి, అది కలి ప్రభావం. అలాగే కలి కల్మషాన్ని నాశనం చేసే తల్లి. ధర్మం ఒంటి కాలు మీద నడుస్తుంది ఈ యుగంలో. అంటే ధార్మిక శక్తి లోపిస్తే అదే కలి. త్రేతాయుగంలో రావణాసురుడు ఉన్నాడు, ద్వాపరంలో దుర్యోధనుడు ఉన్నాడు. తర్వాత నలచక్రవర్తికి కూడా కలి ప్రభావం చేత వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించి నాశనం అయ్యారు. అలా ఆ కలికి బలయ్యారు. ఆ భావాలు ఎప్పుడైతే ధర్మం లోపించిందో అప్పుడే కలి ప్రభావానికి వాళ్ళు లోనైనట్లు. మరి అగస్త్యుల వారు మహర్షి ఇలా చూసి, అయ్యో ఇలా పాడైపోతాంది లోకం, వీళ్ళు ఎలా బాగుపడతారు అని ఎంతో ఆయన తపించారట. అలా బాధపడుతూ బాధపడుతూ అలా తిరుగుతూ తిరుగుతూ ఇలా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ కలికాలంలో జనులందరూ తినటము తిరగటము భోగాల మీద ఆసక్తే కానీ మరి ఇంకా దైవం మీద ఆసక్తి లేదు, జ్ఞానం మీద లేదు. అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ జీవితాలు జన్మలు జన్మలు గడుపుతూ ఉన్నారు. వీళ్ళని ఎలా తరింప చెయ్యాలి?
వీళ్ళు ఎలా తరిస్తారు అని ఆయన బాధపడ్డాడు. ఇప్పుడు పిచ్చివాడు ఉన్నాడు అనుకోండి, పిచ్చివాడికి వాడు చేసేటువంటి పని వాడికి ఆనందంగా ఉంటుంది. అలాగే ఈ జీవులందరూ కూడా భోగాల్లో మునిగిపోయి భోగాలు అనుభవించటమే మన జన్మకి సార్థకము, మనం పుట్టింది భోగాలు అనుభవించటానికే అనేటువంటి దృష్టిలో ఉండి భోగాల మీదే దృష్టి, దాన్నే అనుభవించటం, జీవితాలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎన్ని జన్మలైనా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఈ జన్మలకి మరి ఆపేది ఎలా, వీళ్ళు తరించేది ఎలా అని పెద్దవాళ్ళు మహాత్ములు బాధపడుతూ ఉంటారు, మార్గాల్ని వెతుకుతూ ఉంటారు. బిడ్డ పిచ్చివాడు చేసేటువంటి పని అంతా పిచ్చివాడికి ఆనందంగానే ఉంటుంది, కానీ తల్లిదండ్రులకి బాధగా ఉంటుంది. వీడు ఇంత పిచ్చివాడైపోయాడు, ఎలా బ్రతుకుతాడు, వీడి ప్రపంచంలో ఎలా ఉంటాడు, మనం శాశ్వతం కాదు కదా, వీళ్ళ అమ్మ ఉన్నంత వరకు వాడిని చూసుకుంటుంది, మరి అమ్మ తర్వాత ఎవరు చూస్తారు, వాడు ఏమైపోతాడు అనేటువంటి బాధ అమ్మకి ఉంటుంది. కానీ పిచ్చివాడికి ఏమీ తెలియదు. వాడు ఇలా నేను ప్రవర్తిస్తున్నాను, ఇలా ప్రవర్తించకూడదు, ఇది చెడు, ఇది మంచి అనేది వాడికి తెలియదు. వాడి గురించి తల్లి మాత్రమే బాధపడుతుంది. అలాగే ఈ బిడ్డలందరి కోసము అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. నా మాట ఎప్పుడు వింటారా, ఎప్పుడు వీళ్ళు బాగుపడతారా, ఎప్పుడు నా దగ్గరికి వస్తారా అని అమ్మ చూస్తూ ఉంటుంది, ఎదురు చూస్తూ ఉంటుంది. అటువంటి అమ్మ ఈ మహాత్ముల రూపంలో ఈ వీళ్ళందరికీ కూడా మార్గదర్శనం చేస్తూ ఉంటుంది. అట్లా వాడి బాగోగులు వాడికే తెలియదు, భోగాలు అనుభవించటమే బాగు అనుకుంటాడు కానీ అది ఓగు అని వాడికి తెలియదు. అలా అమ్మని ఆశ్రయిస్తే ఇటు ఇవన్నీ కూడా కలికల్మషాలు. ఈ కలికల్మషాలు పోవాలి అంటే కొంత సుకృతం ఉండాలి. ఆ సుకృతం చేత అమ్మని ఆశ్రయించగలగాలి. అమ్మని ఆశ్రయిస్తే అమ్మ వీటన్నిటినీ కూడా నశింప చేస్తుంది. అలా వేదన పడుతూ పడుతూ కాంచీపురం వచ్చి అక్కడ అమ్మని ఆశ్రయించి ధ్యానం చేస్తున్నాడు అగస్త్యుల వారు. అక్కడ ఆయనకి హయగ్రీవుల వారు కనపడి ఎన్నో ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా కూడా వదలనటువంటి పాపాలు, దోషాలు ఎంతో మందికి ఉన్నాయి. అమ్మ కానీ అమ్మ పాదాలను ఆశ్రయించి ఎవరైతే అమ్మని ధ్యానిస్తారో ఆ లలితా విద్య అంటే సహస్రనామం కానీ, అర్ధము కానీ, త్రిశతి కానీ, ఎన్నో అమ్మ నామాలు ఎన్నో ఉన్నాయి. ఏదో ఒకటి ధ్యానం చేస్తుంటే అమ్మ వాళ్ళని అనుగ్రహిస్తుంది, ఆ కలి ప్రభావం నుండి తప్పిస్తుంది, రక్షిస్తుంది, ఆ కలి దోషాలన్నిటినీ కూడా తీసేస్తుంది అమ్మ. అలా అమ్మ అనుగ్రహాన్ని పొందటానికే జీవుడు ఆరాటపడాలి. ఇప్పుడు కృతయుగంలో అంత ధర్మమే. కృతయుగము అంటే, కృతము అంటే చెయ్యబడినది. అంటే ఆ యుగంలో ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకునే అవసరం లేదు. అందరూ ధర్మాన్ని ఆచరించిన వాళ్ళు, అంటే కృతం అంటే చేసిన వాళ్ళే, ధర్మంగా నడుచుకున్నటువంటి వాళ్ళే. అందుకని కృతయుగమైంది, అది ధర్మయుగము. ఆ యుగంలో ఎవరు బాధపడటము కానీ ఏమీ లేవు. ఎందుకంటే అక్కడ పాపం లేదు, బాధ లేదు, అంతా ధర్మమే. తర్వాత త్రేతాయుగం. త్రేతాయుగంలో 3 పాదాలే ధర్మం ఉంది. అందుకని అక్కడ ఏమైంది, అధర్మం రావణాసురుడి రూపంలో అక్కడ ప్రబలింది. ఆ రావణాసురుడి యొక్క నడిచినటువంటి అధర్మం వల్ల రావణాసురుడు నశించాడు. అదే ద్వాపరంలో దుర్యోధనుడు అధర్మానికి పాలుబడి ద్వాపరంలో 2 పాదాలే ధర్మం ఉంది, 2 పాదాలు తగ్గిపోయింది. ఆ అధర్మంగా ప్రవర్తించినటువంటి దుర్యోధనుడు అధోగతి పాలయ్యాడు, నశించాడు. తన నశించడమే కాదు, తన వాళ్ళందరూ కూడా తన పాపానికి అందరూ కూడా నశించారు. అటువంటి ఆ ప్రభావం, అధర్మము యొక్క ప్రభావం అంతా తీవ్రంగా ఉంటుంది. మరి ఈ కలికాలంలో ఒక్క కాలే ఒక్కటే ఉంది, ఒకటే పాదంతో నడుస్తోంది అని చెప్తారు. 3 పాదాలు లేవు. ఇంకా ఈ ప్రభావం, అధర్మము యొక్క ప్రభావం ఎంత విపరీతంగా ఉంటుందంటే, ధర్మము ఎక్కడో అడుగడుగున ఎక్కడో ఒకళ్ళ దృష్టిలో ధర్మం ధర్మంగా కనపడుతుంది. కానీ ఈ ధర్మం కూడా అధర్మవర్తనులకి, ఈ ధర్మంగా నడిచేటువంటి వాళ్ళ ధర్మం కూడా అధర్మంగానే కనపడేటువంటి కలి ప్రభావం. ధర్మాన్ని ఆచరించే వాళ్ళు గనక కృతయుగంలో ఆచరించారు కనుక కృతయుగము అన్నారు. అలాగే రెండు పాదాలు, ఒక పాదం పోగొట్టుకున్నటువంటి త్రేతాయుగంలో మూడు పాదాలు ఉన్నా కూడా ఆ ఒక్క అధర్మమే, ఒక్క పాదము యొక్క అధర్మమే రావణాసురుడి రూపంలో ఆ లంక అంతా కూడా తాను నశించడమే కాక తన వాళ్ళందరూ రాజ్యము అంతా కూడా నశింపజేశాడు. ఎందుకని? ధర్మాన్ని వదిలాడు గనక అక్కడ నాశనం. అధర్మం ఎక్కడుంటే అక్కడే నశింపబడతాడు. అలా మరి కలి ప్రభావం పట్టుకుని నలమహారాజు కూడా ఆ కలి దోషం వల్ల ఎన్నో బాధలు పడ్డాడు. మరి ఆ బాధలు కూడా తర్వాత ఆరాధించి, అమ్మని ఆరాధించి చక్కగా మళ్ళీ కలి దోషం నుండి విముక్తుడు అయ్యాడు. అలా విడిపోవడానికి ఈ కలియుగంలో ఏంటి అంటే ధర్మం అనేది అడుగంటడం వల్ల ఒకరినొకళ్ళు కొట్టుకోవటం, ఒకళ్ళనొకళ్ళు ఎంచుకోవటం, విడిపోవటం తప్పితే ఇద్దరు కలిసి ఉండటమే ఉండదు తొందరగా. అదా అటువంటి ఈ ప్రభావం కలి ప్రభావం. తల్లిదండ్రులతో కలిసి ఉండనివ్వదు. మరి భార్యాభర్తలు సవ్యంగా ఉండటానికి ఉండనివ్వని ప్రభావం ఇక్కడ ఉంది. అన్నదమ్ములు ఎవ్వరూ కూడా కలిసి ఉండటానికి ఒప్పుకోదు. విడదీయటమే కలి ప్రభావము. అలా విడదీస్తే బలం తగ్గిపోతుంది, వాళ్ళని నశింప చెయ్యొచ్చు. ఆ కలి యొక్క ప్రభావం అంత తీవ్రంగా ఉంది. అలాగే తల్లిదండ్రుల మాట వినవలసిన కర్తవ్యం బిడ్డలకి ఉంది. కానీ ఇప్పుడు పెద్దలు మనకి అనువుగా ఉన్నారా లేదా, మన మాట వింటున్నారా లేదా అనేటువంటి ఈ కలి ప్రభావం వల్ల పిల్లలకే పెద్దవాళ్ళు అనువుగా అనుకువగా ఉండాలి అనేటువంటి భావాలు ఉంటున్నాయి. గురువు చెప్పిన మాట శిష్యుడు వినవలసిన ధర్మం ఉన్నాయి. అసలు ధర్మం అదైతే ఈ కలికాలంలో గురువుయే శిష్యుడి మాట వినేటట్లుగా ప్రవర్తిస్తున్నారు. అంటే గురువు మనకి అనువుగా ఉన్నాడా లేదా అని ఆలోచిస్తున్నారు శిష్యులు. గురువుని గురువుగా కూడా ఆరాధించట్లేదు, గౌరవించట్లేదు, గురువు విలువ తెలియటలేదు, తల్లిదండ్రుల విలువ తెలియటలేదు. అలా కలి ప్రభావం వల్ల ఈ అధర్మము ఎప్పుడైతే ప్రబలిపోతుందో అక్కడ నశింపు ఉంటుంది. నశింపు అంటే వాళ్ళ యొక్క బాధలు, వేదనలు అన్నీ కూడా దిగజారుస్తూ ఉంటాయి. అలా ఎక్కడైతే ధర్మంగా ఎవరైతే నడుస్తారో అక్కడ చక్కగా ప్రశాంతంగా విలసిల్లుతూ ఉంటాయి సంసారాలు. అలా కలి ప్రభావానికి లోను కాకుండా అలా నిలబడేటువంటి వాళ్ళు ఎక్కడో ఒకళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళ అదృష్టము, వాళ్ళ భాగ్యము అది. అదే అమ్మ అనుగ్రహము. అమ్మ అనుగ్రహం ఎలా వస్తుందంటే అంతకుముందు ఎంతో అమ్మ ఆరాధన చేసి ఉండటం వల్ల అమ్మ అనుగ్రహం వస్తుంది అట్లా. మరి ఇవన్నీ అన్నీ ఎలా తిరగబడుతున్నాయి? అలాగే ఈ కలి ప్రభావం అంత అధర్మాన్ని ప్రబలేటట్లు చేస్తోంది. అది ఈ శరీరంలో ఉన్నటువంటి శక్తిని కూడా నిర్వీర్యం చేస్తోంది. ఎప్పుడైతే కలి ప్రభావం ప్రవేశించిందో శక్తి కూడా నిర్వీర్యం అయిపోతుంది. ఎందుకు అవుతుంది? మరి కలి ప్రభావం వల్ల ఈ ద్వేషాలు, కావేశాలు, ఆవేశాలు, కావేశాలు ఉండటం వల్ల దానివల్ల శరీరంలో అనారోగ్యం వస్తుంది. బీపీలు, షుగర్లు అందుకే కదా అలా ప్రబలిపోతూ ఉంటాయి. ఆ శరీరం అనారోగ్యానికి కారణమవుతుంది. వేదనలు, బాధలు అన్నీ మొదలవుతాయి. అదే ప్రశాంతంగా ధర్మంగా నడిచేటువంటి వాడు ఏ బాధకి గురికాడు, ప్రశాంతంగా ఆనందంగా ఉంటాడు. ఆ భగవంతుని ఆరాధనలో మునిగి ఉంటాడు. ఆ భగవంతుడు అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అప్పుడు అంతా ఆనందమే, జ్ఞానమే. అటువంటి జ్ఞానాన్ని అమ్మ అనుగ్రహిస్తుంది. అలా ఈ తెలిసి కానీ తెలియక కానీ ఈ కాలంలో కూడా అన్ని పాపాలకి ప్రాయశ్చిత్తం ఏమిటి? ఈ కలి ప్రభావం వల్ల మరి మనుషులు నిర్వీర్యం అవుతున్నారు. అనాచారము, అధర్మము, ఆవేశము, కావేశము, ద్వేషము, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ ప్రబలిపోతున్నాయి. ఈ వీటన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే అమ్మ పదస్మృతి చెయ్యాలి. అమ్మ పదస్మృతి అంటే అమ్మ పాదాలని శరణు వేడాలి, అమ్మ పాదాలని ఆశ్రయించటము అని అర్థం ఒకటైతే, ఇంకొక అర్థము అమ్మ పద అంటే నామాలని ఆశ్రయించాలి, నామాలని గానం చేయాలి, నామాలని ధ్యానం చేయాలి. ఆ చేయటం వల్ల, అమ్మని ఆశ్రయించటం వల్ల అమ్మే అనుగ్రహిస్తుంది. అదే మార్గము తప్ప వేరు మార్గము లేదు. ఈ కలి యొక్క కల్మషాన్ని పోగొట్టుకోవడానికి అమ్మని ఆశ్రయించటమే మార్గము. అప్పుడు అమ్మ తన భక్తులను ఎప్పుడూ కూడా కలి ప్రభావము అంటకుండా చేస్తుంది. అంటే మరి ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. మరి అయితే అమ్మని ఆశ్రయించాం కదా, చెడు చేసినా అమ్మ కాపాడుతుంది కదా, అమ్మ రక్షిస్తుంది కదా, క్షమిస్తుంది కదా అని భావం ఉండవచ్చు. కానీ అమ్మని ఆశ్రయించిన వాళ్ళకి చెడు భావమే అమ్మ రాకుండా కాపాడుతుంది, చెడు పనులను చెయ్యకుండా కాపాడుతుంది. అందుకని చెడు అనేది దగ్గరికి రాదు, అమ్మ రక్షణగా ఉంటుంది, వీళ్ళకి శిక్షణ ఇస్తుంది, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఇచ్చి తన దగ్గరకు, తన అనుగ్రహానికి పాత్రుల్ని చేస్తుంది అమ్మ. అందుకని అమ్మని ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎప్పుడూ చెడిపోరు. చెడిపోవాలనేటువంటి భావాన్ని కూడా అమ్మ రానివ్వదు. చెడు చెయ్యాలి అనేటువంటి భావాన్ని కూడా అమ్మ రానివ్వదు గనక చెడిపోయే అవకాశము లేదు, చెడనివ్వదు అని గట్టిగా వాగ్దేవతలు మనకి తెలియజేస్తున్నారు. అలాగే ఎలా అంటే అగ్ని నీరుని ఎలా ఆర్పుతుందో, సూర్యుడు చీకటిని ఎలా పోగొడతాడో, అలాగే కలి ప్రభావాన్ని అమ్మ నశింపజేస్తుంది. తన భక్తుల్లో కలి ప్రభావం లేకుండా కాపాడుతుంది కనుక వాళ్ళు రక్షణగా, అమ్మ రక్షణలో ఉన్నప్పుడు ఏమీ బాధ అనేది లేదు. జ్ఞాన స్వరూపుల్ని చేస్తుంది, మోక్షధామాన్ని చేరుస్తుంది కనుక అమ్మ కరుణామయి, దయామయి. అమ్మని ఆరాధిస్తే, అమ్మని చేరితే చాలు, తప్పుల కుప్పని ఒప్పుల కుప్పగా చేస్తుంది. అలా అమ్మ వీళ్ళందరూ అన్ని తప్పుల కుప్పలే ఉన్నాయి అనుకోండి, భక్తుడుగా ఆశ్రయిస్తే అవన్నీ ఒప్పుల కుప్పగా చేసి అమ్మ అనుగ్రహిస్తుంది అని మనకి గట్టిగా చెప్తున్నారు. అలా మనల్ని ఈ కలి కల్మషాల నుంచి దాటించటానికి అమ్మ నామాలు ఎన్నో ఉన్నాయి, అమ్మ రూపాలు ఉన్నాయి. అమ్మని ఆశ్రయిద్దాం, అమ్మ నామాల్ని ఆశ్రయిద్దాం, ఆ గానం చేద్దాం, ధ్యానం చేద్దాం, చేసి అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. అలా ఇప్పుడు అమ్మని త్రికరణ శుద్ధిగా ఆరాధించాలి అన్నారు. అట్లాగే ఈ నామాలు త్రిశతిలో కూడా ఇటువంటి నామాలు ఎన్నో ఉన్నాయి. మనము దేహముతో చేస్తాము, మనస్సుతో చేస్తాము, వాక్కుతో చేస్తాము. ఈ పాపాలన్నింటినీ కూడా అమ్మ శుద్ధి చేస్తుంది. మనస్సు మూడింటితో కూడా వచ్చేటువంటి చేసినటువంటి దోషాలన్నిటినీ కూడా అమ్మని ఆరాధిస్తే అమ్మ దోషాలన్నిటినీ పోగొడుతుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. అటువంటి జ్ఞాన ప్రదాత మరి కలి కల్మష నాశిని అయినటువంటి తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.